స్నేహితులారా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏమిటో ఇప్పుడు ఆగస్ట్ పదిహేను నుండి తన వైవాటు నియమాలలో కొన్ని మార్పులు చేస్తోంది. కాబట్టి స్టేట్ బ్యాంక్ వినియోగదారులు ఈ నియమాలను ఫాలో అప్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆర్బీఐ కూడా ఈ విషయంలో అనేక సూచనలు ఇచ్చింది. వినియోగదారులు శ్రద్ధ వహించాలి. అయితే ఆర్బీఐ ఈ కొత్త నియమాల గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి అని చెప్పింది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏమిటో ఆగస్ట్ పదిహేను నుండి తన చిల్లరే గ్రాహకుల IMPS ఇమ్మీడియేట్ పేమెంట్ సర్వీస్ ఈ వైవాట్లకు కొత్త ఛార్జీ నియమాలను అమలు చేస్తోంది. ఇది ఆన్లైన్ మరియు బ్రాంచ్ ద్వారా డబ్బు బదిలీ చేసేవారికి వర్తిస్తుంది. అయితే ఎంత ఛార్జీ విధించబడుతుంది? ఇరవై ఐదు వేల రూపాయలు వరకు ఆన్లైన్ ద్వారా చేసే బదిలీలకు ఎలాంటి ఛార్జీ లేదు. కానీ ఇరవై ఐదు వేల రూపాయల నుంచి ఒక లక్ష రూపాయల వరకు ప్రతి వైవాటుకు రెండు రూపాయలు మరియు గుడ్స్ అండ్ సర్వీసెస్ టాక్స్ కూడా వర్తిస్తుంది. ఒక లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు వరకు ప్రతి వైవాటుకు ఆరు రూపాయలు మరియు గుడ్స్ అండ్ సర్వీసెస్ టాక్స్ కూడా వర్తిస్తుంది. ఒక లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ప్రతి వైవాటుకు పది రూపాయలు మరియు గుడ్స్ అండ్ సర్వీసెస్ టాక్స్ మొత్తం కూడా వర్తిస్తుంది. ఇంకా యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ ఐఎంపీఎస్ సేవ అంటే ఏ సమయంలోనైనా దేశంలో ఎక్కడికైనా తక్షణమే డబ్బు బదిలీ చేసే సౌకర్యం ఉంది. ఇది నేషనల్ ఎలక్ట్రానిక్ ఫండ్స్ ట్రాన్స్ఫర్ మరియు రియల్ టైమ్ గ్రోస్ సెటిల్మెంట్ కంటే వేగంగా ఉండి అత్యవసర సందర్భాల్లో డబ్బు పంపడానికి ఉపయోగపడుతుంది. ఈ కొత్త నియమాలు గ్రాహకులు ఎక్కువ మొత్తంలో డబ్బు బదిలీ చేసేటప్పుడు అదనపు ఛార్జీని చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పి ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ నియమాలను అమలు చేస్తోంది.